ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ రైతుల పరిస్థితి తెలుసుకోవడం కోసం పొలాల వద్దకు వెళ్లారు. ఈ క్రమంలో తల్లాడ మండలం మిట్టపల్లి గ్రామంలో రైతులతో ముచ్చటించారు. నేలపై కూర్చొని వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పంటలు వేసే విధానం తదితర అంశాలపై రైతులతో కలెక్టర్ చర్చించారు. క్షేత్రస్థాయికి వెళ్లి రైతులతో నేరుగా కలెక్టర్ మాట్లాడడాన్ని వారు హర్షిస్తున్నారు.
ఇక్కడే రేటు తగ్గిపోద్ది, అక్కడే కూలి రేటు పెరిగిపోద్ది. మాకు వచ్చిన ప్రాబ్లం అది.
అమ్మి వెళ్ళిపోయే వాళ్ళు ఎక్కువ ఉన్నారా గ్రామంలో? చాలా నాకు వ్యవసాయం నేను అమ్మి వెళ్ళిపోతే రేట్లు కూడా బాగానే వచ్చాయి కదా ఇప్పుడు.
లేదు లేదు సార్.
అతనికి ఏంది కౌలు 10 బస్తాలు తీసుకుంటాడు, హ్యాపీగా ఉన్నారు.
అది ఇప్పుడు ప్రభుత్వం దాన్ని చూసింది కదండి,
చేసేవాడికి 10 అంటే 11 బస్తాలు అంటారు.
చేసేవాడికే చేసేవాడు లేక తీసుకో కాదు చేసే
మన కాడ 11 బస్తాలు ఇస్తాం.
ఎంత కానీ 35 బస్తాలా ఎకరానికి?
యావరేజ్ 35 సార్.
35 బస్తాల్లో 10 మిగిలేదు 5 బస్తాలా?
పెట్టుబడి పోద్ది టాటర్కి కూలోడికి అంతే 5 బస్తాలు
కటింగ్లు ఎన్ని తీసుకున్నారు? 42 తీసుకున్నారా?
అంతే.
తీసుకున్నారా?
40
ఒకటిలేండి అచ్చం వాళ్ళని కూడా అచ్చం మనం
మాట్లాడా పోయిన జిల్లాలో కూడా అదే అన్న, జల్లెడ పెడితే కూడా పాడవు.
సెంటర్కి 3, ఒక సెంటర్ ఒకటి ఇచ్చారు మొన్న.
మీరు పెట్టుకున్న మొన్న 3-4 సంవత్సరాల నుంచి పట్టాం వాడిని.
పట్టరు సార్. ఇప్పుడు
అప్లై చేస్తే మీకు రిజెక్ట్ అయ్యే ఛాన్స్ తక్కువ. ఏ ఆధారంతో అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి అనేది అక్కడ గైడెన్స్ ఇవ్వడానికి పెడతాం. రెండోది, అది మీరు 2 ఎకరాలు అనుకుంటారు, తెలియదు ఎకరం, అప్పుడేం చేస్తారు? కాగితం పైన 2 ఎకరాలు ఉన్నది ఎకరం. హాస్పిటల్ లేదా దగ్గర? లేదా?
తల్లాడ
స్కూల్ ఉందా? స్కూల్ ఉందా? టీచర్ వస్తున్నారా టైం టైంకి?
స్కూల్ ఉంది.
ఖచ్చితంగా వచ్చి చెప్పండి. నేను రోజు 10:30 నుంచి 12:30 వరకు కాలనీలో ఉంటా, 2 గంటలు ఉంటాను. తర్వాత ఇలా ఫీల్డ్కి బయలుదేరుతాను. ఎప్పుడైనా.